మందడం అమరావతి రాజధానిలో ప్రధాన గ్రామంగా ఉంది మందడం. చూడండి, మందడం రైతులు అభ్యుదయ రైతులు ఉన్నారు ఇక్కడ. రాజధాని విషయంలో అభ్యుదయ రైతులు ఎన్నో పోరాటాలు జరిపిన రైతులు ఉన్నారు మందడం గ్రామంలో. వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఈ ప్రాంతంలో కొనసాగుతుంది. మంగళగిరి నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది మందడం. గ్రామ సచివాలయం చూడండి, ఇది పంచాయతీ సచివాలయం మందడం. గ్రామ చరిత్ర చూస్తే కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు పరిపాలించిన గ్రామం మందడం. ఒకప్పుడు శైవ మతం విలసిల్లుతూ ఉండేది. ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో ఉంది మందడం. ఉద్దండరాయునిపాలెం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. వెంకటపాలెం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. వెలగపూడి 3 కిలోమీటర్లు, లింగాయపాలెం 4 కిలోమీటర్ల దూరంలో మందడం గ్రామానికి దగ్గరగా ఉన్నాయి. సిఆర్డిఏ పరిధి కాబట్టి రాజధానితో అభివృద్ధి చెందుతుంది మందడం. ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ప్రాథమిక ఉన్నత పాఠశాల ఒకటి ఉంది. ఆర్టీసీ బస్సులు గుంటూరు నుండి, విజయవాడ నుంచి అమరావతి మీద వెళ్ళే బస్సులన్నీ కూడా మందడంలో ఆగుతాయి. అది గ్రామం విశేషంగా చెప్పుకోవచ్చు. ఆటోలు కూడా ఉన్నాయి. సమీప గ్రామాల నుంచి ఆటో సర్వీస్ ఉన్నాయి. మందడం చివరి ప్రాంతానికి వచ్చాం. ఇది ఇక్కడ నుంచి ఉద్దండరాయపాలెం పొలాలు ఇవన్నీ. మందడం ఉద్దండరాయనిపాలెం పొలాలు. అయితే సహకార బ్యాంక్ ఉంది, వాణిజ్య బ్యాంక్ ఉంది, ఏటీఎం ఉంది, జిల్లా రహదారి ఉంది. ఇక్కడ అరటి పంట ఎక్కువగా పండిస్తూ ఉంటారు చూడండి. అరటి, కంద, మొక్కజొన్న, ప్రత్తి ఈ ప్రాంతంలో ఎక్కువగా పండుతూ ఉంటాయి. ఈ పక్కనే ఈ రోడ్డు తిన్నగా వెళ్ళినట్లయితే మనం సీడ్ యాక్సెస్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. మందడం నుంచి పొలాల్లో నుంచి ఈ చివరగా సీడ్ యాక్సెస్ రోడ్డు వస్తుంది. సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి డైరెక్ట్గా దొండపాడు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డునే సీడ్ యాక్సెస్ గుండా మందడం ఈ రోడ్డుని సీఎం గారు సచివాలయంకి వస్తూ ఉంటారు. శాసనసభ సమావేశాలు ఉన్నప్పుడు ఈ రోడ్డు తిన్నగా మందడం మీదుగా శాసనసభ సమావేశాలకి హాజరవుతూ ఉంటారు ఎమ్మెల్యేలు కానీ సీఎం గారు కానీ. ఈ సెంటర్ నుంచి లోనికి వెళ్తారు. తాళ్ళాయపాలెం సెంటర్ ఇది. Mandadam Tallayapalem centre, seed access road ఇది. సీడ్ యాక్సెస్ రోడ్డు చుట్టూ చెట్లు కనిపిస్తూ ఉంటాయి. 3 వరుసల చెట్లు కనిపిస్తూ ఉంటాయి, వేప చెట్లు ఇవన్నీ. 3 వరుసల చెట్లు ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా రవాణా సదుపాయాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వెళ్ళినప్పుడు ఈ కాలుష్యాన్ని నివారించేందుకు ఈ రకంగా చెట్లను పెంచారు. ఈ ప్రాంతంలో వేడి తగ్గించేందుకు కూడా ఈ చెట్లు పెంచారని చెప్తున్నారు. మధ్యలో గ్రీనరీ ఉంది, డివైడర్లు ఉన్నాయి. సీడ్ యాక్సెస్ రోడ్డు చాలా వెడల్పుగా ఉంటుంది.
ఈ డైరెక్ట్గా వెళ్ళినట్లయితే మనం దొండపాడు దాకా వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డు దొండపాడు దాకా వెళ్ళిపోతుంది అన్నమాట డైరెక్ట్గా. అమరావతికి గుండెకాయ లాంటి seed axis, seed capital road అంటారు ఇది. విజయవాడ అమరావతి నగరానికి రాజధానితో అనుసంధానం చేసే ఏకైక రోడ్డు సీడ్ యాక్సిస్ రోడ్డు. దీని పొడవు 21 కిలోమీటర్లు ఉంటుంది. అంటే దాదాపుగా 13 మైళ్ళు ఉంటుందన్నమాట సీడ్ యాక్సిస్ రోడ్డు మొత్తం. తూర్పు వైపున NH 16 highway, పడమర వైపుగా దొండపాడు చివరి వరకు ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు విస్తరించి ఉంటుంది. ఈ ప్రక్కనే కొన్ని పార్కులు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. భవిష్యత్తులో కొలనులు, పార్కులు కూడా ఏర్పాటు చేస్తారు. వాటర్ ఫిల్టర్లు ఇక్కడ కొన్ని పార్కులు ఏర్పాటు చేస్తారంటున్నారు. అంటే విశ్రాంతిగా ఉండేందుకు, వినోదంగా ఉండేందుకు ప్రయాణికులకి, రైతులకు కానీ బాటసార్లకు కానీ ఉపయోగకరంగా ఉండే విధంగా పార్కులు ఈ సైడు లెఫ్ట్ ఎడమ చేయి వైపు పార్కులు ఏర్పాటు చేస్తారంటున్నారు. ఈ పార్కులు ఏర్పాటు చేసినట్టయితే సీడ్ యాక్సిస్ రోడ్డు సమగ్ర స్వరూపం మనకు కనిపిస్తుంది అనమాట. అటువైపుగా వెళ్తూ ఉంటాయి, ఇటువైపుగా ఇటు వెళ్తే అది విజయవాడ వెళ్ళేది, ఇది దొండపాడు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. రాజధాని దొండపాడు వెళ్ళిపోవచ్చు ఇటు దొండపాడు మీదుగా. అటు వెళ్ళేది విజయవాడ వెళ్ళిపోయే seed access road, one way అనమాట ఇది. ఏదైనా సరే సీడ్ యాక్సిస్ రోడ్డు కీలకమైన ప్రధానమైన రహదారిగా రాజధానిలో చెబుతూ ఉంటారు. ఇది ఇంకా పూర్తి కావాల్సి ఉంది. అమరావతి నుంచి, విజయవాడ నుంచి ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు మీదుగా ప్రధాన రహదారి ఉంది కాబట్టి అన్ని గ్రామాలకు కూడా ఇది లింకు కలుపుతుందన్నమాట సీడ్ యాక్సిస్ రోడ్డు. ఇక్కడ సీడ్ యాక్సిస్ రోడ్లోనే 12 అంతస్తుల ఆఫీసర్స్ టవర్స్ కూడా ఉన్నాయి. 18 టవర్లు ఉన్నాయి అవి. వాటిని కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. సీడ్ యాక్సిస్ రోడ్డు సమీపంలో ఉన్నాయన్నమాట టవర్లు. వాటిని కూడా పూర్తి చేసినట్లయితే దాదాపుగా 2 సంవత్సరాల్లో పూర్తి అవ్వచ్చని కూడా చెప్తున్నారు. అఖిల భారత అపార్ట్మెంట్ సర్వీసులు అనమాట అవి. అఖిల భారత ఉద్యోగులకి అపార్ట్మెంట్లుగా తయారు చేశారు. Seed access road Mandadam, seed access road Amaravati.